WiN Bhakthi ప్రేక్షకులందరికీ నమస్కారం. ఈరోజు మనతో ఉన్నారు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త tkv raghavan గురువు గారు ఉన్నారు. మాట్లాడదాం. నమస్కారం గురుగారు.
నమస్కారము.
గురుగారు, శ్రావణ మాసంలో రేపు వస్తున్న ఏకాదశిని ఎలా ఉపయోగించుకోవాలి, ఏకాదశి విశిష్టత కూడా చెప్పండి. ఏం చేసుకుంటే మంచిది ఆ రోజంతా?
మన వాళ్ళు ఏకాదశి వచ్చింది అంటే నూటికి తొంభై మంది ఇళ్లలోనూ ఏమండోయ్ గోధుమలో పట్టుకొచ్చారా, పట్టుకొచ్చి ఎట్టే పెట్టండి, ఆ సిలిండర్ అయిపోతుందో ఏమిటో ముందే బుక్ చేయండి, రేపు దుంపతకి ఇవాళ ఉపవాసం ఉంటావు, రేపు పొద్దున వెంటనే వండు తినేయాలి, బతకలేను లేకపోతే నువ్వు. ఇంతే తప్ప ఏకాదశి నాడు ఏం చెయ్యాలి, ఏం కావాలి ఒక్కళ్ళు అడగరు. ఏకాదశి వస్తూ ఉంటే ఉన్న తిండి కంటే ఎక్కువ తింటామమ్మా మేము పాపం, అంటే అన్నం భిన్నం చేసుకుని ఉప్మా చేసి తింటారు. ఇదే దీని మీద ఇంకో చిన్న జోకు చెప్పేసి ఆపేస్తా. ఒక శిష్యుడు గురువుగారింటికి వెళ్ళాడు. ఆ గురువుగారు ఉయ్యాల ఊగుతున్నాడు, తాంబూలం నవ్వుతున్నాడు ఆయన. శిష్యుడు, అదేడు గురువుగారు ఇవాళ ఏకాదశి కదా, తాంబూలం వేస్తున్నారేమిటి అన్నాడు. ఏం లేదురా అబ్బాయి, రెండు సార్లు భోజనం చేశాను, రాత్రి కూడా మూడోసారి భోజనం చెయ్యాలి, పొట్ట బరువుగా ఉండి తాంబూలం. ఏకాదశి నాడు అసలు భోజనమే చేయకూడదు. లేదురా గ్రంథంలో ఉంది అన్నట్టు ఆయన. ఏముంది గ్రంథంలోనూ? శ్లోకం చెప్పాడు ఆయన. వీడు పడి పడి నవ్వాడు. ఏమిటా శ్లోకం? ఏకాదశ్యాంతు అహోరాత్రం భోజనత్రయం కర్తవ్యం. అది భోజనత్రయం కాదు గురువుగారు, పదాన్ని అనవసరంగా విడగొట్టారు. ఏకాదశ్యాంతు అహోరాత్రం భో జనా త్రయం కర్తవ్యం. ఓ జనులారా, మూడు పనులు చెయ్యండి. ఒకటి, నిష్ఠగా ఉండి పూజ చెయ్యండి. రెండవది, ఉపవాసం ఉండండి. మూడవది, రాత్రిపూట జాగరణ చెయ్యండి. జాగరణ చేయమన్నాం కదా అని చెప్పి ఒకటిక్కడి మీద రెండు సినిమాలు వచ్చాయి ఒకప్పుడు శివరాత్రి ముందు రోజు. అక్కడ మీరు కూర్చోమని కాదు ఇక్కడ, లేదా గానా బజానా పెట్టుకుని డీజే అక్కడ కాదు. జాగరణ అంటే నిద్ర లేకుండా ఉండమంటే స్వామి సన్నిధిలో. ఉపవాసం అంటే తినడం మాత్రమే కాదు, తినడం అనడం కాదు, భగవంతుని సన్నిధిలో ఉండు, అప్పుడు ఎంగిలి తినవు, కొరుక్కుని తినేవి తినవు, ఇలాంటి అది ఉపవాసం అంటే. అంచేత ఏకాదశి ప్రత్యేకత ఏమిటనమాట, ఇన్నుంటాయి. కారణం ఏమిటంటే మన శరీరంలో పది ఇంద్రియాలు ఉన్నాయి. ఉత్తర రోజుల్లో వాటికి అడ్డమైన వేద్దాం, కనీసం పదకొండో రోజున కాస్త రెస్ట్ ఇద్దాం దానికి. ఇస్తే ఏమవుతుంది, ఈ పది రోజుల తిన్న తిండి యావత్తు కూడా రక్షణ కలిగిస్తుంది. అందుకనే ఆ దేవతకి పేరేమిటి? ఏకాదశి దేవత.
పురాణాల్లో ఉంది ఇది. శ్రీ మహావిష్ణువు అనుగ్రహం పొంది ఆ దేవత వచ్చింది. అందుకని ఇది పుత్రదా ఏకాదశి, అజ ఏకాదశి అంటారు దీన్ని. పుత్రదా ఏకాదశి అంటే ఇలాంటి శ్రావణ మాసంలో ఉన్నట్టయితే మంచి సంతానం కలుగుతుంది. అందుకని ఆషాఢ మాసంలో సెపరేట్గా ఉండమన్నారు. ఇక్కడ ఏకాదశి నాడు ఉపవాసం ఉండండి, పూజ చేసుకోండి, చక్కటి సంతానం. ఎలాంటి సంతానం అంటే లక్ష్మీదేవికి సంతానం తెలుసు కదా, మన్మధుడు అద్భుతమైన వాడు. రుక్మిణీదేవికి సంతానం తెలుసు కదా, వాళ్ళు అలాంటి వాళ్ళు, అలాంటి సంతానం కలుగుతుంది. అందుకని దీని పేరు పుత్రద ఏకాదశి. పైగా శ్రావణ మాసం ఎవరి కోసం? శ్రవణ విష్ణువుది. విష్ణువుతో పాటు బృహస్పతి ఉంటాడు, ఇంద్రుడు ఉంటాడు, వాయుదేవుడు, వీళ్ళంతా ఉంటారు. అందుకని ఏకాదశికి అది ప్రత్యేకత. మనం కేవలం ఉపవాసం ఉన్నామా, జాగరణ చేశామా, తర్వాత ఈ దీపాలు పెట్టడం కూడా, క్షమించాలి ఆంగ్ల పదం వాడుతున్నాను, ఫ్యాన్సీ అయిపోయింది. అమ్మా ఇన్ని దీపాలు వెలిగించండి, ఇన్ని వెలిగి, అది ఇక్కడ లేదు, ఆ ఘట్టాల్లో ఉంది అది. నేతి దీపాన్ని అది నెయ్యి కాస్ట్లీ అండి. మరి వారం వారం తగిలేసే డబ్బులు కంటే కాస్ట్లీ అది. ఆలోచించు, ఓ కిలో కొంటే మూడు నెలలు వస్తుంది. అది దాని నేతి దీపాన్ని వెలిగించండి. దీపం గొప్పతనం ఏమిటి అంటే స్త్రీకి దీపానికి పోలిక ఏమిటంటే తాను కాలిపోతూ జీవనం, అది కాదు అర్థం. అక్కడ దీపం అక్కడ పెడితే వస్తువు దర్శనం చేయిస్తుంది, ధైర్యం ఇస్తుంది, ఆ వేడికి బలం కలుగుతుంది. దూరంగా ఉంటే ఆహా మనుషులు ఉన్నారన్నమాట, ధైర్యం. ఎక్కడో ఉంటే అమ్మ ఎక్కడో ఉంటుంది, గుర్తు చేస్తుంది. అందుకని అంటారు నారాయణ రెడ్డి గారు ఒక చోట, చీకటిలా తాండవించి లోకానికి మసిపోయడం కన్నా ప్రమిదలో కట్టుబడి పసిటి వెలుగులు అందించడం మిన్న. ఆయన చెప్పిన మాట
ఎంత అద్భుతంగా ఉంది.
ఇది ఎప్పుడు అరవై ఏడు అరవై ఎనిమిదిలో చెప్పారు ఆయన మాట. అలాంటి అది దీపం గొప్పతనము. అందుకని ఇంటికి దీపం ఇల్లాలే ఇది ఎందుకోసం చెప్పారు వాళ్ళు, ఊరికనే కాదు. అంతే వాడిని నెత్తి మీద కుంపటి పెట్టి కూర్చోమని కాదు అర్థం అక్కడ. అంచేత ఏకాదశి నాడు ఇంత విశేషం ఉంటుంది. ఏకాదశి వైభవాన్ని మనకి పురాణాలు బాగా చెప్పాయి. మొత్తం పదమూడు ఇరవై నాలుగు కథలు ఉన్నాయి అలాంటివి. అది విశేషం.